అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం జర్రెల పంచాయతీలో జర్రెల కొత్తూరు గ్రామస్తులు సరైన రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జర్రెల కొత్తూరులో 400 మందికి పైగా జనాభా ఉన్నారు. ఈ గ్రామ సమీపంలో కొండ కాలువ ప్రవహిస్తోంది. అయితే వర్షాలకు కాలువ పొంగి ప్రవహించడంతో కాలువ దాటి వెళ్లాలంటే ప్రాణాంతకమే. ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయంటున్నారు. ఈ కాలువపై వంతెన నిర్మించి తమ సమస్యలు పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు. పిల్లలు స్కూలుకి వెళ్లాలన్నా, పండించిన పంటలు అమ్ముకోవాలన్నా కాలువ దాటాల్సిందే. 5 ఏళ్ల క్రితం అధికారులు గ్రావెల్ రోడ్డు మంజూరు చేశారు. కానీ కాలువపై వంతెన మాత్రం నిర్మించలేకపోయారని అంటున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు కాలువ ఒడ్డు కోతకు గురై మరింత ఇబ్బందిగా మారిందంటున్నారు గ్రామస్తులు. కాలువపై వంతెన నిర్మించడంలో అధికారులు విఫలమయ్యారని ఆరోపిస్తున్నారు. కాలువపై వంతెన లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ వారు ఎదుర్కొనే సమస్యలు తెలుపుతూ గ్రామస్తులు ఒక వీడియో చిత్రీకరించి ప్రైమ్ 9కి పంపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి మధ్యలో వదిలేసిన వంతెన పూర్తి చేయాలని వారు కోరుతున్నారు.
నా పేరు వీరోజు నాగరాజు, నేను జర్రెల సర్పంచ్ని. మాది జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా జీకే వీధి మండలం, ఆ జర్రెల పంచాయతీ. ఈ రోజు జర్రెల కొత్తూరు అనే గ్రామంలో మరి ఈ గ్రామస్తులు పడుతున్న అవస్థలు కొరకు మరి ఇక్కడ ఒక పెద్ద మరి ఒక కాలువ బ్రిడ్జి దగ్గర మేమున్నాము. ఈ రోజు వీరు పడుతున్న కష్టాలను మేము చూసాము. అనేక మార్లు మరి ప్రభుత్వాలకి ఇది ఆల్రెడీ మెటల్ రోడ్ గా శాంక్షన్ అయింది. గత 5 సంవత్సరాల్లో మరి 5 సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. కానీ కాంట్రాక్టులు కానీ ఆ జయ్యిలు కానీ మేము అనేక మార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాం. అయినా సరే మరి జాప్యం చేస్తూ చాలా నిర్లక్ష్యంతో ద్వారంతో వాళ్ళు మరి వ్యవహరించడంతో ఈ గ్రామస్తులు పడుతున్న అవస్థలు ఇంత అంత కాదు. చాలా కష్టాలతో మరి డోలి మోతలతో హాస్పిటల్కి, జర్రెల హాస్పిటల్కి తీసుకొచ్చే ఆ కార్యక్రమాలు చేస్తూ మరి అనేక మంది గ్రామాల్లోనే చనిపోయే పరిస్థితి వచ్చింది. మరి అధికారులకు తెలియజేసినా సరే వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తూరు కళ్యాణి, జర్రెల కొత్తూరు గ్రామం అంటే మా జర్రెల పంచాయతీ సార్. మాకు రోడ్డు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ముఖ్యంగా మాకు లేడీస్ ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు చాలా మంది కష్టాలు పడ్డా సరే దోల మూటలతో చాలా కష్టాలు పడుతున్నామండి. దయచేసి మాకు ఈ బ్రిడ్జి కట్టించేలాగా దయచేసి మీరందరూ కూడా మా బ్రిడ్జి మీద దయచేసి కట్టివ్వాలని మేము ఆశపడుతున్నాం సార్.
మాది జర్ల కొత్తూరు, జీకే వీధి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా గ్రామానికి చాలా ఇబ్బందులుగా గురవుతున్నామండి. కారణం ఏంటంటే తుఫాన్లు ఎప్పుడు పడ్డా, చిన్న వాన పడ్డా, పెద్ద వాన పడ్డా మాకు మధ్యలో వాగు ఉందండి. ఆ వాగు దాటాలంటే చాలా ఇబ్బందులు పడాలి. మరి ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న పీఓ కలెక్టర్ దగ్గర కూడా ఎన్నోసార్లు వెళ్ళి ఎన్నో వినతి పత్రాలు కూడా సమర్పించాము.
మరి ఎంత సమర్పించినా ఇదో చేస్తాం అదో చేస్తామని మా నిరీక్షణ చేస్తున్నారు. మరి ఆదివాసీ గిరిజనులంతా అంత సులకన అనుకుంటున్నాను ఈ రోజు అధికారులకు. మరి ఈ రోజు తక్షణమే మొన్నటి తుఫానికి చాలా ఇబ్బందులు పడ్డాము సార్. మేము ఈ రోజు ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, మాకు ఒక మెడిసిన్స్ అందాలన్నా చాలా ఇబ్బంది అండి. మా జర్రల కొత్తూరుకు చట్ట సంబంధాలే తెగిపోయే పరిస్థితి అయిపోయిందండి. బయట ప్రపంచమే మాకు తెలియదు ఇప్పటి వరకండి. ఎన్నో ఎన్నో రేషన్ తెచ్చుకోవాలన్నా, రేపో మాపో కాపీలు పండితే కాపీ పండి ఏరే మేము పార్స్మెంట్ పంపించాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉన్నామండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కొత్తూరు విష్ణుమూర్తి, అలాగే మా గ్రామాన్ని వార్డు మెంబర్ని. విషయానికి వస్తే మా గ్రామంలో ఇది వరకు పడుతున్న బాధలని చెప్పుకోవాలంటే చాలా సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి. ప్రభుత్వాలు మారుతూ వచ్చినా సరే అభివృద్ధి అనేది జరుగుతుందని ఆశపడుతూ ఉన్నాము. కానీ ఈ ఆశకు తగ్గట్టుగా మా గ్రామం అయితే అభివృద్ధి చెందుతానని ఒక ఆలోచనతో మేము ఉన్నాము. ఉన్న దాన్ని బట్టి ఏదైతే ప్రభుత్వాలు రహదారులు నిర్మించాలని ఒక ఆలోచన పెట్టి ఈ రోజుకు ఒక నియోజకవర్గాల స్థాయిలో కొంత మేరకు నిధులు అనేది కేటాయించిన ఈ జిల్లా సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇప్పటికీ ఈ రహదారుల నిమిత్తము ఎటువంటి ఆలోచన చేయకుండా ఈ రోజుకి నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇలాంటి నిర్లక్ష్యం వహించడం వల్లనే మా గ్రామానికి ఈ ఏదైతే ఈ రహదారి మధ్య బ్రిడ్జి లేదో, ఈ బ్రిడ్జి లేనందువలన మా గ్రామంలో చాలా ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఇది చాలా సందర్భాల్లో పేపర్ స్టేట్మెంట్లు కానీ లేదా ఇలా వీడియో రూపకాలు కానీ చాలా మంది అధికారులకు తెలియజేయడం జరిగింది. అయినా ఇప్పటికీ ఏ అధికారి కూడాను మా గ్రామానికి సందర్శించింది లేదు. మేము పెట్టినటువంటి అర్జీలకు ఏ ఒక్కరు స్పందించినట్టు లేదు.